ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. ఉగ్రవాదం అంతమే లక్ష్యంగా ఆపరేషన్ సింధూర్ కొనసాగిందని భారత త్రివిధ దళాల అధిపతులు స్పష్టం చేశారు. బుద్ధ పూర్ణిమ సందర్భంగా రాష్టపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్టపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా జారీ చేయనున్న రేషన్ కార్డులను స్మార్ట్ కార్డు రూపంలో ఉచితంగా అందజేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. తెలంగాణలోని కాళేశ్వరంలో జరుగుతున్న సరస్వతీ పుష్కరాలకు భక్తులు అధిక సంఖ్యలో తరలిరావాలని IT పరిశమల శాఖ మంత్రి డి శ్రీధర్బాబు కోరారు. ఉమ్మడి నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో 5,24,000 ఎకరాలకు రబీ పంటకు నీరు అందించామని ఆంధ్రప్రదేశ్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. వార్తల వివరాలు. ఉగ్రవాదం అంతమే లక్ష్యంగా ఆపరేషన్ సింధూర్ కొనసాగిందని భారత త్రివిధ దళాల అధిపతులు Director General of Military Operations Lieutenant General Rajiv Ghai, భారత వైమానిక దళం Director General Air Marshal AK Bharati, భారత నావికాదళ వైస్ అడ్మిరల్ ఏఎన్ ప్రమోద్ స్పష్టం చేశారు. ఢిల్లీలో నిన్న జరిగిన పాతికేయుల సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సందర్భంగా Director General of Military Operations DGMO Lieutenant General Rajiv Ghai మాట్లాడుతూ ఉగ్రవాదాన్ని అంతమొందించడంలో భాగంగా పాకిస్తాన్లోని ఖచ్చితమైన లక్ష్యాలపై దాడులు నిర్వహించామన్నారు. గగనతలం నుంచి భూతలంపై ఉన్న లక్ష్యాలను ఛేదించామన్నారు. లక్ష్యాల సాధనలో భారత్ వైపు ఎలాంటి నష్టం లేకుండా ఖచ్చితమైన దాడులు చేశామని రాజీవ్ ఘాయ్ తెలియజేస్తూ,
Operation Sindoor was conceptualized with a clear military aim to punish the perpetrators and planners of terror and to destroy their terror infrastructure. It set into motion a very diligent and microscopic scarring of the terror landscape across the borders and the identification of terror camps and training sites that we achieved total surprise, and those strikes across those 9 terror hubs left more than 100 terrorists killed, including high-value targets.
ఈరోజు బుద్ధపూర్ణిమ పర్వదినాన్ని ప్రజలు భక్తి శ్రద్దలతో జరుపుకుంటున్నారు. వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమిని బుద్ధపూర్ణిమ, వైశాఖ పూర్ణిమ అని పిలుస్తారు. వైశాఖ పూర్ణిమ రోజునే గౌతమ బుద్ధుని జననం జరిగిందని, అందుకే ఈ పర్వదినాన బుద్ధపూర్ణిమ వేడుకలు జరుపుకుంటారని చరిత్ర చెబుతోంది. బుద్ధపూర్ణిమ సందర్భంగా రాష్టపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్టపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. బుద్ధుడు అహింస, ప్రేమ, దయలను ఈ ప్రపంచానికి అందించారని రాష్టపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. బుద్ధుని సిద్ధాంతాలు సమానత్వం, సౌహార్దం, సామాజిక న్యాయమని ఆమె తెలిపారు. ప్రజలు బుద్ధ భగవానుని ఆలోచనల నుంచి స్ఫూర్తి పొందాలని రాష్టపతి కోరారు.
ఆంధ్రప్రదేశ్లో కొత్తగా జారీ చేయనున్న రేషన్ కార్డులను స్మార్ట్ కార్డు రూపంలో ఉచితంగా అందిస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గుంటూరు జిల్లా తెనాలిలో ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం రేషన్ కార్డులు ఉన్న వారికి కూడా స్మార్ట్ కార్డులు అందజేస్తామని చెప్పారు. కార్డులో పేరు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ కేవైసీ చేయించుకోవాలని సూచించారు. ఈ నెల 15 నుంచి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పౌర సరఫరాల శాఖ కింద సేవలు అందుతాయని మంత్రి వెల్లడిస్తూ,
భారతదేశంలో అగ్రస్థానంలో ఆంధ్రప్రదేశ్ 95% ఈ కేవైసీ పూర్తి చేసుకోగలిగాం. ఇందులో ఒక వెసులుబాటు కూడా ఉంది. 5 సంవత్సరాలు లోబడిన చిన్నపిల్లలకి, 80 సంవత్సరాలు దాటిన వృద్ధులకి ఈ కేవైసీ నమోదు చేసుకోవాల్సిన అవసరం లేదు. మాకు వచ్చిన అంచనాల మేరకు ప్రస్తుతం సుమారు 6,32,000 మంది ఆ విధంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా అర్హులుగానే మేము తీసుకుని ముందుకెళ్తాం. 8వ తారీఖు నుంచి మేము మొదలుపెట్టిన ఈ కొత్త సర్వీసెస్ ఏవైతే మొదలుపెట్టామో గ్రామ సచివాలయం, వార్డు సచివాలయంలో వెళ్ళి మీరు మీ రైస్ కార్డ్స్, పాత రేషన్ కార్డుల్ని మార్చుకోవడానికి మీకు అవకాశం కల్పిస్తున్నాం.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మిస్ వరల్డ్ 2025 పోటీలు ఈ నెల 10వ తేదీన హైదరాబాద్లో ప్రారంభమయ్యాయి. తెలంగాణ పర్యాటక ప్రాంతాలు, సంస్కృతి, సంప్రదాయాలను ప్రపంచ సుందరీమణులకు పరిచయం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ ఈరోజు నల్గొండ జిల్లా నాగార్జునసాగర్లో ఉన్న బుద్దవనం ప్రాజెక్టును సందర్శించనున్నారు. ఇందుకు సంబంధించి పోలీసు శాఖ పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలంగాణలోని కాళేశ్వరంలో జరుగుతున్న సరస్వతీ పుష్కరాలకు భక్తులు అధిక సంఖ్యలో తరలిరావాలని IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్బాబు కోరారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో పర్యటించిన శ్రీధర్బాబు ఈ నెల 15 నుంచి 26 వరకు జరిగే సరస్వతీ పుష్కరాల ఏర్పాట్లను అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. పుష్కరాల మొదటి రోజు 15వ తేదీన ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి హాజరు కానున్నారని పేర్కొన్నారు. పుష్కరాలకు తరలివచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. గోదావరి హారతి కోసం కాశీ నుంచి ప్రత్యేక బృందాన్ని ఆహ్వానించినట్లు మంత్రి తెలియజేస్తూ,
కాళేశ్వరంలో జరుగుతూ ఉన్న ఈ పుష్కరాలకు సంబంధించి నిధులు కేటాయింపు చేయడం, వేగవంతంగా పనులన్నింటినీ పూర్తి చేస్తూ ముందుకు నడుస్తూ ఉన్న తరుణంలో ఎక్కడ కూడా లోపం లేకుండా అన్ని చర్యలు తీసుకోవాలి, అన్ని జాగ్రత్తలు తీసుకోవాలన్న సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి మన కాళేశ్వరంలో జరుగుతా ఉన్న ఈ ఆరతి కార్యక్రమాన్ని దీన్ని తిలకించడానికి అనేక మంది భక్తులు కూడా ఉత్సాహంగా చూపెడతా ఉన్నారు. భక్త సోదరులందరినీ కూడా కోరుతా ఉన్నాం. మీ అందరి సహకారంతోనే ఇది దిగ్విజయంగా ముందుకు నడుస్తుందని ఆశిస్తూ అందరినీ కూడా ఆహ్వానం పలుకుతాం.
రిజిస్టేషన్ ప్రక్రియను మరింత వేగవంతం చేసేందుకు స్టాంప్స్ అండ్ రిజిస్టేషన్ శాఖలో కీలక సంస్కరణలకు శ్రీకారం చుట్టామని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు.
సబ్ రిజిస్టార్ కార్యాలయాలను ఆధునీకరించడమే కాక స్లాట్ బుకింగ్ విధానాన్ని దశలవారీగా అమలులోకి తీసుకొస్తున్నామని మంత్రి ఒక ప్రకటనలో తెలిపారు. ఇప్పటికే గత నెల 10వ తేదీ నుంచి ప్రయోగాత్మకంగా 22 సబ్ రిజిస్టార్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ అమలు చేశామని, అక్కడ విజయవంతం కావడంతో ఈ రోజు నుంచి మరో 25 సబ్ రిజిస్టార్ కార్యాలయాల్లో అమలు చేయబోతున్నామని ప్రకటించారు. ఉమ్మడి నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో 5,24,000 ఎకరాలకు రబీ పంటకు నీరు అందించామని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. నెల్లూరు సంతపేటలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో పాతికేయులతో ఆయన మాట్లాడుతూ తెలుగు గంగా ప్రాజెక్టు ద్వారా 16 టీఎంసీల నీటిని ఉమ్మడి నెల్లూరు, తిరుపతి జిల్లాల్లోని 5,24,000 ఎకరాలకు రెండో పంట కింద సాగునీటిని అందిస్తున్నామని పేర్కొన్నారు. తిరుపతి, శ్రీకాళహస్తి వంటి పుణ్యక్షేత్రాల్లో తాగునీటి ఎద్దడి తలెత్తకుండా కండలేరు జలాశయం వద్ద 10 టీఎంసీల నీటిని నిల్వ చేశామని తెలిపారు. సాంకేతికతను సామాన్య ప్రజలకు మరింత చేరువ చేయాలని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. Academy for Science, Technology and Communication, National Academy of Sciences, Hyderabad chapter, Indian Institute of Chemical Technology సహకారంతో జాతీయ సాంకేతిక దినోత్సవ వేడుకలు వార్షిక సమావేశానికి ముఖ్య అతిథిగా ఆయన నిన్న హాజరయ్యారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని గ్రామీణ స్థాయి వరకు సామాన్య ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావాలని తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం టెక్నాలజీని ఎంతగానో అభివృద్ది చేస్తుందని గవర్నర్ ప్రశంసించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో విడత నామినేటెడ్ పదవులను నిన్న భర్తీ చేసింది. Andhra Pradesh vice academy press academy చైర్మన్గా ఆలపాటి సురేష్ని నియమించింది. ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్గా రాయపాటి శైలజని ఎంపిక చేసింది. వీరితో పాటు మొత్తం 22 కార్పొరేషన్లు, కమిషన్లకు చైర్మన్లను నియమించింది. తెలుగుదేశం పార్టీ నుంచి 16 మందికి, జనసేన నుంచి ముగ్గురికి, భారతీయ జనతా పార్టీ నుంచి ఒకరికి, అమరావతి ఐక్య కార్యాచరణ సమితి నుంచి ఇద్దరికి అవకాశం కల్పించింది. ఆంధ్రప్రదేశ్లో రానున్న 2 రోజుల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణలో నైరుతి దక్షిణ గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రాష్ట్రంలో ఈ రోజు, రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశముందని వాతావరణ శాఖ తెలిపింది. కాగా తెలంగాణలోని పలు జిల్లాల్లో ఈ రోజు నుంచి 3 రోజుల పాటు తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. కొన్ని జిల్లాలకు నారింజ రంగు హెచ్చరికలు జారీ చేసింది. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ, రంగారెడ్డి, మహబూబ్నగర్ జిల్లాల్లో అక్కడక్కడా ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో ఓ మోస్తరుగా వర్షాలు కురవనున్నాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఉగ్రవాదం అంతమే లక్ష్యంగా ఆపరేషన్ సింధూర్ కొనసాగిందని భారత త్రివిధ దళాల అధిపతులు స్పష్టం చేశారు. బుద్ధ పూర్ణిమ సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్లో కొత్తగా జారీ చేయనున్న రేషన్ కార్డులను స్మార్ట్ కార్డు రూపంలో ఉచితంగా అందజేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. తెలంగాణలోని కాళేశ్వరంలో జరుగుతున్న సరస్వతీ పుష్కరాలకు భక్తులు అధిక సంఖ్యలో తరలిరావాలని IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్బాబు కోరారు. ఉమ్మడి నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో 5,24,000 ఎకరాలకు రబీ పంటకు నీరు అందించామని ఆంధ్రప్రదేశ్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.